గడప గడపకు వైసీపీ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో భాగంగా తమ వద్దకు రావద్దంటూ దళిత సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఈ కార్యక్రమం జరిగింది. తమకు రావాల్సిన సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదని, అలాంటప్పుడు ఏ మొహం పెట్టుకుని తమ ఇంటికి వస్తారని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని దళిత సంఘాల నాయకులు హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రజలందరికీ మేము ఇస్తున్న సంక్షేమ పథకాల మీద అభిప్రాయ సేకరణ అంటారో సంతృప్తి స్థాయిని తెలుసుకోవడమో అనే ఉద్దేశంతో గడప గడపకు అనే కార్యక్రమం పెట్టిందండి. ఇవాళ మీరు గడపలకు వచ్చే ముందు, ముఖ్యంగా దళిత గడపలకు తొక్కే ముందుగా దళితులు ఎలా ఉన్నారో, నిన్న ఎలాగ ఉన్నారో, నేడు ఎలాగ ఉన్నారో ఆలోచించుకుని మీరు రండి అని చెప్పదలుచుకున్నాం. ఇరవై సంవ ఇరవై దశాబ్దాలుగా సారీ ఇరవై సంవత్సరాలుగా మాకు అమల్లో ఉన్నటువంటి ఇరవై పైగా సంక్షేమ పథకాలను మీరు రద్దు చేశారు. మీరే రద్దు చేశారు. మీరు అధికారానికి వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఒక్క లోన్ ఇవ్వలేదు, ఎన్ఎస్ఎఫ్డి నుంచి లోన్ ఇవ్వలేదు, స్టడీ లీవు రద్దు చేశారు. మీ తండ్రి గారు ఇచ్చినటువంటి ఎస్ఐన్ భూముల్ని పేదలకు ఇళ్ల పథకాల పేరుతో లాగేసుకున్నారు. సి కేటగిరీలో మెడికల్ మెడికల్ సీట్లో రిజర్వేషన్లు ఉంటే అవి ఎత్తేశారు. పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే అది ఎత్తేశారు. మొత్తంగా ఇలా చూస్తే మొత్తం ఇరవై పథకాలను మీరు రద్దు చేసి మీరు మా ఇంటికి వచ్చి ఏమని అడుగుతారు? మీరు బాగున్నారా అంటే మా బట్టలన్నీ ఇప్పేసి మమ్మల్ని మీద రోడ్డు మీద పెట్టినట్టుగా మా పథకాలన్నీ లాగేసుకుని నువ్వు బాగున్నావంటే మా కంటికి ఏడుపు తప్ప మరొకటి లేదు. ఈ పరిస్థితుల్లో మీరు మా ఇంటికి రానేలా, మేము కంటనీరు పెట్టనేలా, మీరు ఉన్న మా మా తీసేసిన పథకాలన్నిటినీ పునరుద్ధరించిన తర్వాత అప్పుడు రండి. అప్పుడు వరకు దళితుల గడప దొక్కేటువంటి నైతిక హక్కు ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేకి మంత్రికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి మరొక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. ఆయన తండ్రి ఆశయాలని ఆయన చెప్పినందువల్ల ఆ తండ్రి మీద గౌరవంతోనూ మేమంతా తొంభై ఐదు శాతం పైగా ఓట్లు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన మాకు ఈవేళ చూపించింది ఏంటంటే గుండు సున్నా చూపించాడు. పదిహేడు వేల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు అంటాడు, నవరత్నాలకి పదివేల కోట్ల రూపాయలు పట్టుకెళ్ళిపోతారు. మిగతా ఏడు వేల కోట్ల రూపాయలు కూడా ఎక్కడా దళితుల అభివృద్ధికి ప్రత్యేక పథకం అంటూ రూపొందించలేదు. మా మంత్రి గారు అంటున్నారు సప్లాను సక్రమంగా ఖర్చు పెట్టమని ఆదేశాలు ఇస్తానని చెప్పి మీ డబ్బులంతా నవరత్నాలకి ఇచ్చేసి నవరత్నాలు ఎస్సీ ఓడికి లేకుండా మీరు ఇంకెక్కడ ఖర్చు పెడతారు? కాబట్టి మీరు వచ్చి మా యోగక్షేమం అడిగేటువంటి పరిస్థితి లేదు. మీరు వస్తే మాకు శోకం తప్ప ప్రశ్నకి జవాబు లేదని చెప్పి రద్దు చేసిన పథకాలన్నీ పునరుద్ధరించే వరకు దళితుల గడప తొక్కొద్దని చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని విశాఖ జిల్లా దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.